నమస్కారం, నా పేరు ఇప్పలపల్లి సాయిబాబా, చారకొండ మండలం, నాగర్కర్నూల్ డిస్టిక్, సిరిసినాల గ్రామం. ఇప్పుడు ఈ తోట ఇంత మంచిగా ఉండడానికి మందులు కేవీఎన్ చారకొండ మండలంకి వెళ్ళి, కేవీఎన్ టెండర్స్ షాప్కి వెళ్ళి, కేవీఎన్ టైలర్స్కి వెళ్ళి తీసుకురావడం జరిగింది. మనకు అనుకూలమైన మందులు అన్నీ దొరుకుతాయి అక్కడ. పట్లే ఎరువు ఇట్లా అక్కడి నుంచే తెచ్చినాం. మనకు కావాల్సిన మందులు అన్నీ అందుబాటులో ప్రతి ఒక్కటి రైతుకు సహకారంగా అందిస్తారు.
సోదరులకు నమస్కారం. నా పేరు నాగేష్, రామచంద్రపురం, చారకొండ మండలం. వచ్చేసి ఇక్కడ మిర్చి తోట ఏ పంట పండిద్దామన్నా మిర్చి కన్నా చాలా కెమికల్ ఆశిస్తాయి. మిర్చి పంట ప్రత్యేకంగా ఫస్ట్కి వెళ్ళి స్టార్టింగ్ చేసినట్టయితే కెమికల్ మందులు కానీ అబ్జర్వేషన్లో చేస్తూ ఉండాలి. ఈ మందులు కానీ ఏమైనా తెచ్చుకోవడానికి కారణం ఏమన్నా అంటే మన చారకొండ కేంద్రంలో ఉన్న కేవీఎన్ ట్రేడర్స్ వారి దగ్గర తెచ్చుకున్నాం. మంచి ఫీల్డ్ ఆఫీసర్ కూడా అందుబాటులో ఉంటాడు. ఆయన కూడా వ్యవసాయ అనుభవజ్ఞుడు. ఏం చేసినా తోటకి ఏమైనా ఆశిస్తుందంటే ఫీల్డ్కి వచ్చేస్తాడు, మందులు ఎమ్మటే ఇచ్చేస్తాడు. క్రాప్ మంచిగా వచ్చేసింది. అందుకని.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి సిరసనగండ్ల విలేజ్, చారకొండ మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. అయితే మన దగ్గర ఉన్నటువంటి ఎవరైతే వచ్చేసి సాయిబాబా గారు, ఇప్పలపల్లి సాయిబాబా గారు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మిర్చి సాగు అనేది చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మిర్చి పంట వేసుకోవడం జరిగింది. ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు, ఎలాంటి విత్తనాలు ఎంచుకున్నారు? మనకు మిర్చి అనేసరికి చాలా రకాల మనకు చీడపీడలు, తర్వాత ఈ ముడత, నల్లి, పచ్చపురుగు ఇలాంటివి బాగా ఇబ్బంది పెడుతుంటాయి. మరి రైతు వీటి యొక్క నివారణ కోసం ఎలాంటి పద్ధతులు పాటించారు? మనకు తోట చూస్తే కూడా చాలా నీట్గా, చాలా హైట్గా ఉంది. మన క్రాప్ కూడా చెట్టు నిండా బాగా ఉంది. మరి ఇలా దీనికోసం వారు ఏం ప్రయత్నం చేశారనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే. ఇప్పలపల్లి సాయిబాబా, గ్రామం సిరిసనగండ్ల, చారకొండ మండలం, నాగర్కర్నూల్ డిస్టిక్.
ఓకే, నేను అడిగితే అంటే మీకు మామూలుగా ఎంత భూమి ఉంటుంది?
మామూలుగా మాకు పది ఎకరాలు ఉంటుంది.
పది ఎకరాలు ఉంటుంది. ఓకే, ఈ పది ఎకరాల్లో మీరు ఏమేమి పండిస్తుంటారు?
పది ఎకరాలలో ఇంకా పల్లి, మిర్చి, పత్తి, బొప్పాయి.
ఓకే సరే. అయితే ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఇది ఎంత ఉంటుంది భూమి?
ఇది ఎకరన్నర ఉంటుంది
ఎకరన్నర. ఓకే, ఈ ఎకరన్నరలో మీరు మిర్చి వేసుకోరు అంటే ఇక్కడ ఫస్ట్ టైమా వేయడం ఎట్లా ఈ భూమిలో?
మిర్చి వేసి. ఈ భూమిలో first time
First time. Okay, ఒకసారి ఈ నేల ఎలాంటిది చెప్పండి మీ భూమి?
ఎర్ర ఎర్ర నెల.
ఎర్ర నేల. ఓకే, ఈ ఎర్ర నేలలో మీరు ఈ మిర్చి వేసుకునే ముందు ఎన్నిసార్లు మీరు దున్నడం జరిగింది? ఏమేమి ఎరువులు ఎరువులు వేసుకున్నారు?
ఇంకా మునాటికి వెళ్ళి దున్నాం ఫస్ట్కి వెళ్ళి నాలుగేసార్లు
అంటే మన వర్షాకాలం నుంచి దున్నడం స్టార్ట్ చేశారు.
వర్షాకాలంకి వెళ్ళి.
ఓకే, ఎన్నిసార్లు దున్నుకున్నారు మళ్ళీ?
ఇప్పుడు ఒక ఐదారు సార్లు దున్నాం.
ఐదు సార్లు దున్నుకున్నారు. ఓకే సరే. అయితే నాటుకునే ముందు ఏమి ఎరువులు వేసారు భూమిలో?
గొర్రెల ఎరువు వేసినాం,
గొర్రెల ఎరువు. ఓకే, ఈ గొర్రెల ఎరువు ఎంత పట్టింది ఈ ఎకరాకు?
ఆ ట్రిప్పులు వేసినాం.
ఆ ట్రిప్పులు. ఓకే, అంటే మీ ఎంత ఉంటుంది ఒక ట్రిప్పుకు మనకు?
ఒక ట్రిప్పు నాలుగు వేలు.
నాలుగు వేలు ఒక ట్రిప్పు. ఆ ట్రిప్పులు వేసారు దీంట్లో. ఓకే, సరే. మీరు మనకు చూసేందంటే ఈ మనకు ఈ చేను ఏదైతే ఉందో మీరు సొంతంగా నారు పోసుకున్నారా లేకపోతే నర్సరీలో పెంచిపించారా?
నర్సరీలో ఇచ్చిన విత్తనాలు తెచ్చి
ఓకే, నర్సరీలో పెంచిచ్చారు. సరే, మీరు ఏం విత్తనాలు పెంచుకున్నారు?
ఆరుమూరు
ఆరుమూరు. సరే, ఈ ఈ ఇంత విస్తీర్ణానికి మీరు ఎన్ని విత్తనాలు మీరు ఇవ్వడం జరిగింది?
ఒక ఇరవై మూడు వేల మొక్క ఇచ్చాం.
ఇరవై వేల మూడు ఇరవై వేల మూడు వందల మొక్కలకు ఇచ్చారు.
ఇరవై మూడు వేలు
ఇరవై మూడు వేలు. ఓకే, సరే. ఈ ఇరవై మూడు వేల మొక్కలకు మీకు ఎన్ని ప్యాకెట్ల విత్తనాలు పట్టినాయి, ఎంత ఖర్చు అయింది?
ఖర్చు
అంటే ఎన్ని ప్యాకెట్, ఒక ప్యాకెట్కి ఎంత ఉంటుంది?
ఒక ప్యాకెట్ ఎనిమిది వందలు వచ్చింది, పదమూడు వందల యాభై రూపాయలు వచ్చింది.
ఎనిమిది వందలు. మొత్తం కలిసి పదమూడు వందల యాభై రూపాయలు.
ప్యాకెట్ ఒకటే విత్తనాలే.
ఒక్క ప్యాకెట్కు పదమూడు వందల యాభై రూపాయలు. ఓకే, సరే. అయితే ఇప్పుడు మీరు అక్కడ పెంచి ఇచ్చారు కదా, మళ్ళీ ఒక మొక్కను పెంచి మీకు ఇవ్వడానికి ఎంత తీసుకుంటారు?
ఒక మొక్క పెంచి ఇవ్వడానికి డెబ్బై పైసలు తీసుకోరు.
డెబ్బై పైసలు. గింజలు మేవు కాబట్టి డెబ్బై పైసలు పెంచిస్తారు.
డెబ్బై
ఎన్ని రోజులు అక్కడ పెంచి మీకు ఇస్తారు?
యాభై రోజులు టైము, నలభై రోజులు ఇచ్చారు.
ఓకే, అంటే నా యాభై రోజులు టైం పెడతారు, నలభై రోజులు ఇచ్చేస్తారు. ఓకే, ఆ నలభై రోజుల తర్వాత అంటే ఎన్ని రోజుల మొక్క ఉంటుంది అప్పటికి? అంటే ఈ మీకు ఇచ్చే ముందు నలభై ఐదు రోజుల మొక్క ఉంటుంది.
నలభై రోజులు నలభై ఐదు రోజులు వస్తుంది.
సరే, మీరు తీసుకున్న తర్వాత ఇవి మీరు ఎట్లా సాలు తోలుకున్నారా, ఎట్లా చేసిరు ఇవి?
అచ్చులు వేసిన సాలు అడ్డ
ఆహా, అడ్డతోని కొట్టిరు.
అడ్డతో కొట్టి నారు తెచ్చి నాటినాం. కూలీలు పెట్టి సాలుకు సాలుకు ముప్పై ఇంచులు ఉంటుంది.
ఓకే, ఎంత ఎంత ఉంటుంది సాలు సాలుకి మధ్యలో? ముప్పై ఇంచులు. ఒక మొక్క ఒక మొక్కకు మధ్యలో
మొక్కకు మొక్కకు మధ్యలో ఒక ఫీటు ఫీట్న్నర ఉంటుంది.
ఫీట్నరా. ఓకే, సరే. అయితే ఇట్లా వేసుకుంటే మీకు ఒక ఇరవై ఇరవై మూడు వేల మొక్కలు పట్టినాయి దీంట్లో. ఓకే, సరే. అయితే ఇంకా మీరు భూమిలో ఎరువు వేసారు, తర్వాత మనకు చెట్టు చూస్తే మనకి ఈ హైట్లో వచ్చింది. అంటే మీరు ఇంకా ఏమేమి ఎరువులు వేసుకుని ఉంటారు?
మళ్ళీ పట్ల ఏరేసినాం,
ఫర్టిలైజర్ ఏమేమి వేసారు?
మూడు పదహారులు వేసినాం, పద్నాలుగు ముప్పై ఐదు వేసినాం, ట్వంటీ ఎయిట్ వేసినాం, ఎఫ్ ట్వంటీ వేసినాం, మెగా పవర్ వేసినాం.
ఓకే, ఈ మూడు వేసారు. ఓకే, ఎన్ని రోజులకు ఒకసారి వేసారు అట్లా మళ్ళీ?
పదిహేను రోజులకు ఒకసారి వేసినాం.
పదిహేను రోజులకు ఒకసారి. సరే, ఈ ఎకరాకు ఒకవేళ మీరు వేసుకోవాలంటే ఎన్ని ఎన్ని బ్యాగులు పడుతుండొచ్చు?
ఇప్పుడు మినిమం మ్యాక్సిమం ఇరవై బ్యాగులు వేసిన నేను.
ఇరవై, ఇప్పటి వరకు అయితే ఇరవై బ్యాగులు వేసారు. సరే, ఎన్ని అంటే ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఉండొచ్చు ఇది?
ఇప్పుడు నాలుగు నెలలు
నాలుగు నెలలు అంటే నాలుగు వందల పన్నెండు, దాదాపు ఒక నూట ఇరవై రోజుల పంట ఉండొచ్చు ఇది.
పంట
సరే, అయితే మొదటి క్రాప్ అయితే చూస్తే మనకు చాలా బాగా సెట్ అయింది.
బాగానే సెట్ అయింది.
అయితే ఈ మొదటి క్రాప్ సెట్ కావడానికి మీరు ఎరువులు అయితే అవి వేసారు. ఇంకా మనకు ఈ మిర్చికి తర్వాత నల్లి అని, ఈ పచ్చపురుగు, ఈ దోమ, ఈ ముడత ఇవన్నీ వస్తాయి కదా, మీరు ఏమేమి స్ప్రే చేస్తుంటారు?
వచ్చిన ఏమేమి స్ప్రే చేసినామంటే ఫస్ట్ ఆర్గానిక్ వాడినాం, తొలి దశలో.
ఓకే. అచ్చా.
ఆర్గానిక్ వచ్చినాక పూత వచ్చినాక మళ్ళా నల్లి ఇది పూత దిగడానికి ఇది ధనుక కంపెనీ అది బాగానే దశ వచ్చినాక రెండు మూడు సార్లు కొట్టినాక మళ్ళీ ఇప్పుడు మన ఇంగ్లీష్ మందులు వాడినాం రెండు మూడు సార్లు.
ఓకే. ఓకే సరే.
కాపు సెట్ అయిపోయింది.
కెమికల్ వాడారు. సరే.
కెమికల్
ఓకే. అయితే మనకు ఈ ఆర్మూర్ సైజు ఇంతే ఉంటుందా కాయ, ఇంకా పెద్దగా వస్తుంటుందా?
ఇంకేం లేదు, ఇదే సైజ్, ఇదే మా మ్యాక్సిమం ఇప్పుడు ఇదే హైయెస్ట్ వచ్చింది.
ఇదే. ఓకే, ఇదే హైయెస్ట్ సైజు. ఓకే, దాదాపు ఇప్పుడు ఒక చెట్టుకు ఇప్పటి వరకు మామూలుగా ఎన్ని వెళ్ళే అవకాశం ఉంటుంది?
ఒక కేజీ కేజీన్నర ఉంటుంది
ఒక కేజీ నుంచి కేజీన్నర వరకు దిగుబడి ఉంటుంది మినిమం.
మినిమం. ఇప్పుడు ఇంకా కొంచెం వేసిన చెట్టు రెండు కిలోలు గిట్ట ఉంది, రెండు కిలోల పైన ఉంది. కానీ మినిమం టార్గెట్ కేజీన్నర పెట్టుకో.
ఓకే, మన యావరేజ్ చూసుకుంటే ఒక కేజీన్నర వరకు ఒక చెట్టుకు దిగుబడి రావచ్చు.
ఉన్నది వచ్చి లేని వచ్చి ఇప్పుడు టూ కేజీస్ కాసింది, రెండు కేజీలు కాసిందే కానీ మినిమం మ్యాక్సిమం కేజీన్నర పెట్టుకుని అయిపోతుంది.
అవును. ఆహా. ఓకే సరే. ఓకే, అంటే ఇంకా మనకు పైన న్యూట్రిషన్స్ ఏమైనా ఇస్తారా మీరు?
న్యూట్రియన్స్ కొట్టినాం.
ఓకే, ఏమి కొట్టి ఉంటారు?
ఇంకే ఇప్పుడు మనం పంగిసైడ్ కొట్టినాం.
ఓకే సరే. ఇప్పుడు మీకు కంప్లీట్గా ఏంటంటే మనకు క్రాప్ ఇక్కడ వరకు సెట్ అయినట్టు కనిపిస్తుంది. అంటే తర్వాత మళ్ళీ మీరు అంటే ఈ ముడత కానీ ఇంకా మళ్ళీ మంచి పూత రావడానికి కానీ మళ్ళీ ఎప్పుడు ప్రయత్నం చేస్తారు?
మళ్ళీ కాపు తెంపినాక ప్రయత్నం చేస్తాను గంట రోజులు నీళ్ళు కట్టి.
ఓకే ఓకే, అంటే ఇది తెంపేంత వరకు మళ్ళీ అవేం కొట్టరు.
ఇప్పుడు ఆగిపోయింది కదా తోట, తోట ఆగిపోయింది కాబట్టి దీనికి మళ్ళీ తెంపినాక మళ్ళీ ఫర్టిలైజర్ ఇచ్చి మళ్ళీ వేస్తే చేసే ప్రయోగం చేస్తే కాసే కాడ కాస్తారు, సెట్ అయితే అయితే.
అవునవును. ఓకే. అచ్చా, అంటే మనకి ఈ పంట అయిపోయితేనే మళ్ళీ కనిపిస్తుందా అది?
ఇప్పుడు కాపు తీ తెంపినాకనే మళ్ళీ నీకు పూత గీత అనేది వస్తుంది.
ఓకే ఓకే సరే.
అప్పటి వరకు ఆగిపోయింది. ఉన్న దాని స్టామినా దీనికే సరిపోతుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇది కంప్లీట్గా మనకు తెంపిన తర్వాతనే మళ్ళీ నెక్స్ట్ ప్లాన్ చేస్తారు మీరు.
ఒక స్టెప్ ఒక స్టెప్ తెంపినాకనైనా ప్లాన్ చేస్తాం.
ఓకే ఓకే, ఇప్పుడు ఎన్ని స్టెప్లు ఉంటుంది మనకు?
ఇప్పుడు రెండు స్టెప్పులు కట్టి దిగింది, మూడో స్టెప్ ఉంది.
ఓకే, రెండు స్టెప్లు, ఒక ఒక స్టెప్ మనకి మీకు పండు వచ్చేసినట్టుంది.
ఒక స్టెప్ పండు వచ్చింది, ఒక స్టెప్ కాయ ఉంది.
ఓకే సరే, ఈ వచ్చినటువంటి పండు ఉంది కదా, మళ్ళీ ఎప్పటి నుంచి తెంపడం స్టార్ట్ చేస్తారు మీరు?
ఇంకొక ఇప్పుడు లాస్ట్ ఇయర్ డిసెంబర్ లాస్ట్ ఇయర్ అనుకుంటున్నాం,
ఓకే, ఈ డిసెంబర్ లాస్ట్లో తెంపుతారు. ఓకే.
జనవరి ఫస్ట్ వీక్లో.
అంటే తెంపి మళ్ళీ మీరు ఒక ఎండ పోసుకోవడం, ఆరబోసుకోవడం మళ్ళీ ఎంత టైం పడుతుంది?
మళ్ళీ ఒక పదిహేను రోజులు పడుతుంది.
పదిహేను రోజులు పడుతుంది. సరే ఓకే, ఇప్పుడు ఈ ఎకరా ఉంది కదా, మీకు మామూలుగా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటారు?
ఎకరా ఇప్పుడు ఎకరాకు ముప్పై వస్తుంది అనుకుంటున్నాను నా టార్గెట్.
ఒక ఎకరాకు ముప్పై క్వింటాల వరకు రావచ్చు కాసిన కాడికి.
ఇప్పుడు ఈ స్టెప్ కాడికి కాసిన కాడికి
ఓకే, అయితే మీరు గతంలో పండించిన అనుభవం ఉంది, మీరు గతంలో ఇలాంటిదే పండించారా?
ఇదే పంట వేసినాం.
ఓకే, మీకు ఎంత దిగుబడి వచ్చి ఉంటుంది?
అప్పుడు మినిమం ఇరవై ఇరవై ఐదు వచ్చింది.
ఇరవై ఇరవై ఐదు వచ్చింది. సరే.
పోయినసారి గిట్ట బాగానే వచ్చింది, ఈ సంవత్సరం జర మంచిగా ఉంది. ఇంకా
ఓకే, అంటే ఈ ఇరవై ఇరవై ఐదు ఉంది కదా, మీరు మామూలుగా ఎక్కడ అమ్ముంటారు మీరు?
ఏమో హైదరాబాద్ మలక్పేట మంచి మార్కెట్
ఓకే, అంటే మీరు డైరెక్ట్ అమ్మేస్తారా, స్టోర్ ఏమైనా వేసుకురా?
స్టోరీ చేసినాం, రాలే దిగుబడి, ఇంకా రేట్ రాలే అమ్మేసాం. ఏసీలో పెట్టి
అచ్చా, ఎప్పటి వరకు ఉంచారు మళ్ళీ మీరు స్టోర్లో?
మన జూలై దగ్గర ఉంచిన.
జూలై దగ్గర ఉంచారు. ఓకే, ఎంత రేట్ వచ్చింది క్వింటాల్కు?
రాలే, లాస్ అయింది అది.
అంటే మామూలుగా ఎంత రేట్ వచ్చింది?
పన్నెండు వేలు అయింది.
పన్నెండు వేలు వచ్చింది. ఓకే, మీరు ఒకవేళ అప్పుడే తెంపి అమ్ములుంటే అప్పుడే ఎంత ఉంటుండే రేట్?
అప్పుడు ఫస్ట్లో పద్నాలుగు వేలు అడిగితే ఇవ్వలే, పద్నాలుగు వేలు అడిగే పేరు ఇవ్వలే నేను.
ఆహా, ఓకే, ఇక్కడ వచ్చి అడిగారు.
రైతు రైతు కళామల్లనే అడిగారు.
ఆహా,
అప్పుడు ఇయ్యక మార్కెట్కి పోయి ఏసీలో పెడితే దిగుబడి అనేది ఇంత లాస్ అయింది.
అచ్చా అచ్చా, ఓకే, సరే. ఓకే, ఇప్పుడు ఎకరాకు మొత్తానికి మీరు మామూలుగా మీరు స్ప్రే చేసిన అది ఒక్కటి చెప్పండి. ఇప్పుడు నీటి యాజమాన్యం చెప్పండి. అంటే ఇప్పుడు నీళ్లు మీరు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
ఒక ఫైవ్ డేస్కి ఒకసారి
ఫైవ్ డేస్కి ఒకసారి ఇస్తారు. అంటే మీకు డ్రిప్ ఉందా, కాలువల ద్వారా ఇస్తారు?
కాలువ కాలువలే
ఓకే, కాలువ ద్వారానే అందిస్తారు. ఐదు రోజులకు ఒకసారి ఇస్తారు. సరే, అయితే ఇప్పుడు ఇంతకంటే ముందు ఇప్పుడైతే కలుపు లేదు, గతంలో మీరు కలుపు నివారణ ఎట్లా చేస్తుంటారు?
కలుపు ఒకటేసారి కూలీలు పెట్టే తెప్పించాను.
కూలీలు పెట్టి తీయించారు, ఇంకా తర్వాత ఏం లేదు ఇక.
ఇంకా తర్వాత నీళ్ళు కట్టుకుంటే పీకేసినాం అంతే.
ఓకే,
ఇంకా కూలీల గీలీలు ఏం పెట్టలే.
అవును, సరే. ఈ ఎకరాకు మీకు మామూలుగా పెట్టుబడి ఎంత అయి ఉంటుంది?
పెట్టుబడి ఇప్పుడు లక్ష వచ్చింది.
లక్ష రూపాయలు వచ్చింది.
పెట్టుబడి నారు వచ్చే, మందు బస్తాలు అన్నీ వచ్చాయి.
ఓకే, సరే. అంటే ఇంకా మీరు ఈ పండు తెంపడం కానీ ఇవన్నీ ఉంటాయి కదా ఇంకా తర్వాత. ఓకే, సరే, చూడండి. ఓకే, చూడండి, మరి సాయిబాబా సాయిబాబా గారు అయితే దాదాపు ఒక ఎకరా విస్తీర్ణంలో మనకు ఆర్మూర్ రకమైనటువంటి మిర్చిని ఎంచుకొని సాగు చేస్తున్నారు. దీనికోసం వచ్చేసి వాళ్ళు ఒక నాలుగైదు సార్లు పొలం దున్నుకొని మనకు అంటే జూను మాసంలోనే ఆ పొలాన్ని దున్నుకొని రెడీగా పెట్టుకొని మనకు అచ్చులు వేసుకొని అచ్చుల్లో మనకు సాలు సాలుకు మధ్యలో ఒక ముప్పై సెంటీమీటర్ల దూరం, మొక్కకు మొక్క మధ్యలో దాదాపు ఒక పీటు పీటున్నర దూరంలో పెట్టుకొని నాటుకోవడం జరిగింది. ఇట్లా నాటుకోవడానికి వాళ్ళకు దాదాపు ఒక ఇరవై మూడు వేల మొక్కల వరకు పట్టినాయి. అంటే వాళ్ళు ఇత్తులు కొనుక్కొని పెంచించడం జరిగింది. అలా పెంచి మొక్క పెంచిస్తే వాళ్ళకు ఒక డెబ్బై పైసలు తీసుకోవడం జరిగిందంట. ఇట్లా ఓవరాల్గా మనం కంప్లీట్గా ఇప్పటి వరకు పెట్టుబడి అయితే దాదాపు ఒక లక్ష రూపాయల వరకు వచ్చిందని చెప్తున్నారు. అంటే గతంలో కంటే ఇప్పుడు కొంచెం దిగుబడి పెరిగేటువంటి అవకాశం ఉందనేసి చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you sir.